Hi, this is Jeevi from Idle Brain. మనతో పాటు ఇప్పుడు సాయి మాధవ్ బుర్రా గారు ఉన్నారు. ఆయన డైలాగ్స్ అనేది చాలా, is an excellent dialogue writer in Telugu. Hello అండి.
నమస్తే అండి.
మీరు నాకు తెలిసింది మొదటిసారి కృష్ణ వందే జగద్గురు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు మీ ఫిల్మ్స్ అంటే మీ సినిమాలకి మీరు ఒక వన్ ఆఫ్ the highlights లాగా ఉంటుంది మీ డైలాగ్స్. మీ మీ బ్యాక్గ్రౌండ్ ఎలా వచ్చారు ఫిల్మ్స్లోకి, అండ్ క్రిష్ గారి ద్వారా ఆ ఫిల్మ్ టర్నింగ్ పాయింట్ మీకు కృష్ణ వందే జగద్గురు?
నా ఫస్ట్ మూవీ అండి. నా ఫస్ట్ మూవీ కృష్ణవందే జగద్గురు. అంటే అంతకుముందు నేను సీరియల్ రాశాను, సీరియల్స్ చేశాను. అది కూడా నా ఫస్ట్ సీరియల్ కూడా క్రిష్ గారి హౌస్ ప్రొడక్షనే, పుత్తడి బొమ్మ నా ఫస్ట్ సీరియల్, ఈటీవీనే. పుత్తడి బొమ్మ సీరియల్కి నాకు best screen play Nandi award కూడా వచ్చింది నా ఫస్ట్ సీరియల్కి. అలా నాకు ఫస్ట్ సీరియల్ ఛాన్స్ ఇచ్చింది కూడా క్రిష్ గారే. ఆ తర్వాత అక్కడ నా వర్క్ నచ్చి నాకు సినిమా ఛాన్స్ ఇచ్చింది కూడా క్రిష్ గారే. అక్కడ నా వర్క్ నచ్చి నాకు కృష్ణవందే జగద్గురు ఛాన్స్ ఇచ్చారు. అంతకంటే ముందు థియేటర్ బ్యాక్గ్రౌండ్ అండి. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా స్టేజ్ ఆర్టిస్టులు, నేను కూడా స్టేజ్ ఆర్టిస్ట్ని, మా తెనాలి. సో చిన్నప్పటి నుంచి నా 6 ఏళ్ల వయసు నుంచి నేను స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాను. అలాగే రాయటం అలవాటైంది, అలాగే నాటికలు రాస్తూ. సో నాలో ఉన్న రైటర్ అంటే నాకు ఇష్టం ఏర్పడింది. సో అంటే చిన్నప్పటి నుంచి నాకు ఏమైనా సరే సినిమా ఫీల్డ్లోనే సెటిల్ అవ్వాలని ఒక ఎయిమ్ చిన్నప్పటి నుంచి. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నేను సినిమా చుట్టం మొదలుపెట్టిన దగ్గర నుంచి, నేను ఎట్లయినా సరే నేను సినిమాలోనే సెటిల్ అవ్వాలి, బతికినా చచ్చినా సినిమాలోనే. సో అలాగా నాకు ఇటు రావటం, సీరియల్స్ రాయటం. సీరియల్స్ రాయక ముందు కూడా నాది చాలా ప్రయాణం ఉంది. రిలీజ్ కాని సినిమాలకి చాలా పనిచేశాను నేను.
గోస్ట్
గోస్ట్ కాదండి, రిలీజ్ కాని సినిమాలు, నా పేరు లేని సినిమాలు కాదు, అసలు రిలీజ్ కాని సినిమాలకి నేను చాలా పనిచేశాను.
ఓకే, మీరు రాశారు.
చేసి ఆ తర్వాత సీరియల్స్ రాసి, సీరియల్స్ నుంచి కృష్ణవందే జగద్గురుతో నేను ఇండస్ట్రీకి పరిచయం అయ్యాను.
రైట్,
అంతకుముందు ఇండస్ట్రీ నాకు పరిచయం ఉంది కానీ నేను ఇండస్ట్రీకి పరిచయం లేను.
అవును,
కృష్ణవందే జగద్గురుతో నేను పరిచయం అయ్యాను. అదే
రైట్. యాక్చువల్గా మీ మొదటి సినిమాలో స్టేజ్ ప్లేస్ గురించే ఉంటుంది అది సబ్జెక్ట్.
అవునండి, అవును అవును.
మీ బ్యాక్గ్రౌండ్ కూడా అదే. సో చాలా ఐడెంటిఫైబిలిటీ కూడా ఉంటుంది మీకు రాసేటప్పుడు.
అది నిజంగా అది కాకతాళీయంగా జరిగిందేనండి. అది కావాలని అనుకుని చేసింది కాదు. అనుకుని చేద్దామన్నా కూడా అప్పుడు నా స్థాయి ఎంతండి, ఆ స్థాయి కాదు కదా.
అవును,
అనుకోకుండా నిజంగా నేను అదే అనుకుంటాను, బాబా దయ అనుకుంటా. నేను బాబా డివోటీని. సో బాబా దయ నాకు ఫస్ట్ సినిమానే నా లైఫ్కి చాలా దగ్గరగా ఉండి నేను ఏదైతే అనుభవించానో నా అనుభవాలు, నేను ఏ వరల్డ్ నుంచి వచ్చానో ఆ వరల్డ్కి సంబంధించినటువంటి కథే నాకు రావటం అనేది నిజంగా అది గాడ్ గ్రేస్.
ఆ సినిమా కమర్షియల్గా అంత పే ఆఫ్ చేయలేకపోయినా మీ డైలాగ్స్, సిరివెన్నెల గారి సాహిత్యం, ఈ రెండు హైలైట్ ఇప్పటికి కూడా.
అవునండి. అయ్యో, ఆ సినిమాని కదా నిలబెట్టింది నన్ను ఆ సినిమా.
అవును,
ఆ సినిమా తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు ఇప్పటిదాకా.
రైట్. మీరు చాలా ఫిల్మ్స్ చేశారు, దాని తర్వాత ప్రతి సినిమాలో మీకు మంచి పేరు వస్తుంది. అంటే మిమ్మల్ని హైలైట్ చేసి పెడుతుంటారు. ఈవెన్ సినిమా గురించి చెప్పేటప్పుడు కూడా సాయి మాధవ్ బుర్రా డైలాగ్స్ అనేసి.
అంటే అలాంటి అవకాశాలు వచ్చినాయి సార్, నాకు వచ్చినాయన్నీ మంచి అవకాశాలు. సో నేను అనుకునేది ఏంటంటే వాస్తవం కూడా అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు నేనే కాదండి, ఏ రైటర్కైనా ఆ అవకాశాలు వస్తే ఖచ్చితంగా బాగానే రాస్తాడు. నేను రాసిన డైలాగ్ రాయకపోవచ్చు కానీ ఆ స్థాయి డైలాగ్ రాస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు మహానటి కానివ్వండి, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు కానివ్వండి, కంచె కానివ్వండి, అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి కానివ్వండి, ఖైదీ నెంబర్ 150 కానివ్వండి, మీరు ఏ సినిమా తీసుకున్నా కూడా అవన్నీ మంచి మంచి సినిమాలు. అంటే నా ఫస్ట్ సినిమా కృష్ణమందే జగద్గురు రావటం కూడా నాకు బాగా కలిసి వచ్చింది. నా ఫస్ట్ సినిమా అలాంటి సినిమా రావటం వల్ల ఆ తర్వాత నాకు అన్నీ మంచి సినిమాలు వచ్చాయి. ఒకవేళ రెగ్యులర్ సినిమాతో ఎంటర్ అయినట్టయితే నాకు అన్ని రెగ్యులర్ సినిమాలు వచ్చాయేమో.
అంటే మీరు అందులో కృష్ణవందే జగద్గురులో మంచి స్థాయి ఉన్న డైలాగులు రాసి అట్లా కామెడీ డైలాగ్స్ కూడా బాగా రాశారు. పోసాని కృష్ణమురళి ఇప్పటికే మీమ్స్ తిరుగుతుంటాయి అన్నట్టు.
నేను కామెడీ కూడా బాగా రాస్తాను సార్. అంతా ఏమనుకుంటారంటే కామెడీ సాయం అంటే నేను నా సీరియస్ అనుకుంటారు, కానీ నేను కామెడీ కూడా బాగానే రాస్తానండి.
సీరియస్ dialogue writer అనే ఫీలింగ్.
ఇక్కడ ఎందుకు రాజుగారి గది నేనేగా రాసింది.
అవును
రాజుగారి గది ఫస్ట్ పార్ట్ నేనే రాసింది, పెద్ద హిట్ అది.
అవును అవునవును
కంచె, రాజుగారి గది రెండు ఒకే రోజు రిలీజ్ అయినాయి, రెండు పెద్ద హిట్లు 2015.
అవును, రెండు హిట్స్. రైట్. మీరు రాజమౌళి గారికి ఫస్ట్ టైం ఆర్ఆర్ఆర్ చేశారు.
అవునండి,
సో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అదొక అద్భుతం సార్. అసలు ఆ సినిమాకి అవకాశం రావటమే అద్భుతం. అసలు ఫస్ట్ నాకు నన్ను పిలిపించి రాజమౌళి గారు కథ చెప్పినప్పుడే ఇది ఒక అద్భుతం అవుతుంది అనేది నాకు అర్థమైపోయింది. విచిత్రమైన విషయం ఏంటంటేనండి, ఆయన ఎంత క్లారిటీ ఉన్న డైరెక్టర్ అంటే ఆయన ఏదైతే చెప్పారో అది నాకు క్లియర్ కట్గా అప్పుడు ఆయన చెప్పినప్పుడు నేను ఏదైతే నా మైండ్లో సినిమా చూశానో అదే ఆ తర్వాత థియేటర్లో చూశాను సార్. అంత క్లారిటీ ఉన్నటువంటి, పర్ఫెక్షన్ ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన నిజంగా రాజమౌళి గారు.
అవును,
చాలామంది నన్ను భయపెట్టారు, రాజమౌళి గారితో పనిచేస్తున్నాం, ఆయన పిండేస్తాడు, ఆయనకు ఒక పట్టాన్ని నచ్చదు ఐదని చెప్పేసి భయపెట్టారు. కానీ ఎంత హాయిగా ఉందంటే ఆయన దగ్గర పనిచేయటం నాకు. అంతే, ఇప్పుడు ఒక క్లారిటీ ఉన్న డైరెక్టర్ దగ్గర పనిచేయటం అనేది అంతేగా.
ఆయనే సగం పని చేస్తున్నట్టు మీకు.
ఒక క్లారిటీ ఉన్న డైరెక్టర్ దగ్గర పనిచేయటం చాలా తేలికండి. ఆయనకి ఏం కావాలో ఆయన బాగా తెలుసు, ఆయన క్లారిటీ ఉంది. ఆయన దగ్గర నేను కష్టపడ్డాను అంటే నా క్లారిటీ లేదని అర్థం.
ఆయన క్లారిటీ ఉంది, నాకు క్లారిటీ ఉన్నప్పుడు చాలా హాయిగా జరిగిపోయింది వర్క్. నిజంగా ఆయనకి ఏంటంటే ఎక్కడ ఎంత డైలాగ్ కావాలో కూడా తెలుసు, ఎన్ని లైన్లు ఉండాలో కూడా తెలుసు, అంత పర్ఫెక్ట్గా. ఇక్కడ నాకు ఒక చిన్న డైలాగ్ రాయండి, ఇక్కడ కొంచెం రైట్ పెద్ద డైలాగ్, కాస్త గట్టి డైలాగ్ రాసిన పర్ల, ఇక్కడ రైట్ నాకు జస్ట్ మ్యాటర్ పాస్ అయితే చాలు, ఇక్కడ నాకు ఆర్ఆర్ హైలైట్ అవ్వాలి, డైలాగ్ కాదు, ఇక్కడ పలానా చోట ఆర్ఆర్ హైలైట్ అవ్వాలి, పలానా చోట విజువల్ హైలైట్ అవ్వాలి, పలానా చోట డైలాగ్ హైలైట్ అవ్వాలి, ఇంత క్లారిటీ ఉంటుంది ఆయనకి. సో అంత క్లారిటీ ఉన్నటువంటి డైరెక్టర్ దగ్గర పనిచేయడం అనేది క్లారిటీ ఉన్న టెక్నీషియన్కి చాలా తేలిక.
అది ఆయన సీన్ షార్ట్ సెలెక్షన్ దగ్గర నుంచి ఎడిటింగ్ వరకు ఆయన ముందే చూసేసుకొని దాని ప్రకారం ఎంత లెంగ్త్ ఉండాలి ఏంటనేది చెప్పేస్తారు.
మొత్తం అంతే అంతే అంతే, అంత పర్ఫెక్షన్.
మీరు ఇన్ని ఫిల్మ్స్ చేశారు, ఇంతమంది పెద్ద అకంప్లిష్డ్ డైరెక్టర్స్ దగ్గర చేశారు, వాళ్ళల్లో ఎవరి పందా ఎలా ఉంటుంది? క్రిష్ గారి స్టైల్ ఎలా ఉంటుంది?
ఎవరిది వాళ్ళకండి. క్రిష్ గారిది వచ్చేసరికి అంటే ఫస్ట్ ఆయన ఐడియా ఫామ్ అయిన దగ్గర నుంచి నన్ను అంటే డైలాగ్ రైటర్ని ఇన్వాల్వ్ చేస్తారండి. ఆయన ఐడియా ఫామ్ అయిన దగ్గర నుంచి చేస్తారు. ఆయన ప్రతిదీ ఆయనకు వచ్చిన ప్రతి ఆలోచన నాతో షేర్ చేసుకుంటారు. అలాగే నాకేది వచ్చినా ఆయనతో నేను అంటే క్రిష్ గారితో వర్క్ ఎలా ఉంటుందంటే, అంటే నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి క్రిష్ గారి దగ్గర నేను ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను. సహజంగా ఎక్కడైనా ఓపెన్గా మాట్లాడతాను సార్, ఎక్కడైనా ఓపెన్గా మాట్లాడతాను. క్రిష్ గారి దగ్గర ఇంకొంచెం నాకు ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, ఇంకొంచెం వాయిస్ ఎక్కువ ఉంటుంది. నేను ఖచ్చితంగా ఆయనతో చాలా ఫ్రెండ్లీగా ఒక సొంత ఇంటి ప్రొడక్ట్ లాగా జరిగిపోతుంది ప్రాజెక్ట్ లాగా.
రైట్. నాగ్ అశ్విన్ గారి వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది విత్ రెస్పెక్ట్ టు డైలాగ్స్?
చాలా కూల్గా ఉంటుంది సార్. అసలు నాగశ్విన్ గారు ఆయన కనిపించే విధానానికి ఆయనలో ఉన్నటువంటి టాలెంట్కి అసలు సంబంధం లేదండి. చూడటానికి ఈయనైనా మహానటి తీసింది, ఈయనైనా కలికి తీసింది అనిపిస్తుంది.
అంటే చూడటానికి ఆయన కొంచెం మోడర్న్గా ఉంటారు, కానీ ఆయన తెలుగు సాహిత్యం మీద మంచి పట్టుంది.
ఉంటాడు ఆయన విపరీతమైన పట్టుంది. నాకు ఫస్టు ఇట్లా సావిత్రి గారి బయోపిక్ చేద్దాము అని చెప్పేసి దత్తు గారు పిలిపించి మాట్లాడినప్పుడు సరే నేరేట్ చేయడానికి ఆయన వచ్చారు. చూసినప్పుడు షాక్ అయ్యారు. అసలు ఈయనేంటి సావిత్రి గారు బయోపిక్ ఎలా తీస్తాడు, సావిత్రి గారు చనిపోయిన తర్వాత పుట్టినట్టున్నాడు ఈయన. సరే తర్వాత అయినా కానీ సావిత్రి గారి సినిమాలు ఎన్ని చూసుంటాడు. ఒకవేళ ఇప్పుడు సావిత్రి గారి బయోపిక్ తీయటానికి సావిత్రి గారి సినిమాలు చూడాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ సావిత్రి గారి మీద ఖచ్చితంగా అభిమానం అయితే ఉండి తీరాలి. సావిత్రి గారు అంటే ఒక ఎమోషన్.
అవును.
సావిత్రి గారు అంటే ఊరికే జస్ట్ ఊరికే సీన్ బై సీన్ తీయటం కాదు, ప్రాణం పెట్టి తీయాలి, ఒక ఎమోషన్. సావిత్రి గారిని ఓన్ చేసుకొని మనం తీయాలి. సావిత్రి గారు అంటే కేవలం క్యారెక్టర్ కాదు, కాన్సెప్ట్. అది ఎట్లా ఈయన ఏం తీస్తాడో అనుకున్నానండి, ఫ్యాక్ట్ చెప్తున్నాను. తర్వాత నాగశ్విని గారు నాకు నేరేట్ చేసిన తర్వాత ఇక ఈయన తప్ప ఇంకెవ్వరూ ఈ సినిమాని ఇంత గొప్పగా తీయలేరని ఫిక్స్ అయ్యారు. ఇంత బాగా ఈయన తప్ప ఇంకెవరు చేయలేరు, ఈయన మాత్రమే చేయగలరు అంత గొప్పగా. అంటే సావిత్రి గారి జీవితంలో ఈయన కూడా ఉన్నట్టుగా, సావిత్రి గారి ఇంట్లో ఈయన కూడా తిరిగినట్టుగా, సావిత్రి గారికి తమ్ముడుగాను, అంత ఏంటి సావిత్రి గారికి బాగా పరిచయం అనుకుంటున్నాయి అని మనము మనల్ని మనమే మోసపోయే అంత గొప్పగా ఆయన నాకు నేరేట్ చేశాడు. ఆయన అలాగే తీసే విధానంలో తీసేటప్పుడు కూడా ఎక్కడ రాజీ పడ్డాడు ఆయన, ఎక్కడ రాజీ పడ్డు, ఆయన అనుకుంది వచ్చేదాకా. అసలు నాగశ్విని గారితో అనుభవాలు చెప్పాలంటే నిజంగా కొన్ని రోజులు పడతాయి, అంత చెప్పగలను. నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర, చాలా నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకుంటూనే ఉంటాను. ఆయన దగ్గర కూర్చున్న ప్రతిసారి ఆశ్చర్యపోతూనే ఉంటాను, కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఒక సినిమాకు 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు కూడా సిట్టింగ్స్ ఉంటాయి కదండి, కూర్చోవాల్సి ఉంటుంది కదా. కూర్చున్న ప్రతిసారి ఏదో కొత్త విషయం తెలుస్తుంది నాగశ్విని గారి దగ్గర. అంత గొప్ప వ్యక్తి, సమస్య లేదు.
కల్కి రాశారు కదా మీరు.
రాశాను,
కల్కి అనేది కొంచెం futuristic film, at the same time మన ఇతిహాసాలు, మన హిస్టరీ కూడా ఉంటుంది. సో అది ఎలా బ్యాలెన్స్ చేసేసి చాలా చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి అందులో కూడా, పెద్ద పెద్ద డైలాగ్స్ లేవు, వెరీ వెరీ
అవును అంతే.
అది అంటే ఒకసారి మహానటి లాంటి cinema it was like more like కొంచెం డైలాగ్ ఓరియంటెడ్ ఫిల్మ్ అది. ఇది వచ్చేసరికి ఉంటే కానీ ఎక్కువ డైలాగ్స్ ఉంటాయి.
మహానటి కూడా మీకు అన్ని చిన్న చిన్న డైలాగులే ఉంటాయండి.
ఇందులో చాలా it's more like a visual medium అన్నట్టు.
అవును,
కల్కి ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అదొక సపరేట్ ప్రపంచం. సేమ్ మహానటి కథ చెప్పినప్పుడు నేను ఎట్లా షాక్ అయ్యానో కల్కి చెప్పినప్పుడు కూడా అదే షాకు. అసలు ఎలా ఆలోచిస్తాడో తెలియదు, అలాంటి ఆలోచనలు మనకు రావు అసలు. మహానటి తర్వాత ఎవరైనా ఇలాంటి సినిమా తీస్తాడని అనుకుంటారండి?
అవును, లేదు
మీరు అనుకున్నారా? నేనేది అనుకోలే. మహానటి తర్వాత మళ్ళీ ఏదైనా ఒక మంచి లవ్ స్టోరీనో లేకపోతే ఇంకేదన్నా ఒక సరే ఒకసారి ఒక మంచి క్లాసిక్ సినిమా తీసాం కదా, ఇంకోసారి ఒక మంచి కమర్షియల్ సినిమా తీద్దామనే ఆలోచనతో ఎవరైనా ఉంటారేమో అనుకుంటాం.
కమర్షియల్.
కానీ ఒక ఫ్యూచర్లోకి వెళ్ళిపోయి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఒక కలికి పురాణం తీద్దాం, ఒక కొత్త పురాణం అండి. ఆ రోజు ఆయన కథ చెప్పగా నేను చెప్పింది ఒకటే, మనం ఒక కొత్త పురాణం రాస్తున్నాం. వ్యాసుడు పురాణం రాశాడు. ఆ వ్యాసుడు రాసినటువంటి పురాణాల్ని పట్టుకుని ఆ తర్వాత చాలామంది రాశారు.
అందులో క్యారెక్టర్స్ తీసుకొని మనం కొత్త పురాణం రాస్తున్నాం.
ఇది మటుకు సినిమా ముందు రిలీజ్ అయ్యి, సినిమా రిలీజ్కి ముందు ఈ మీరు చెప్పింది చెప్పుంటే చాలా కాంట్రవర్సీలు రాకుండా ఉండుండే.
అవన్నీ వస్తానే ఉంటాయి సార్, అవన్నీ
ఎందుకంటే ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ క్యారెక్టర్స్, ఎవరు మంచి ఎవరు చెడు ఏంటి అనేది చాలా డిస్కషన్స్ జరిగినాయి ఆఫ్టర్ రిలీజ్.
జరుగుతాయండి, అవన్నీ కూడాను అనవసరమైన డిస్కషన్
మీరు ఇది క్లారిఫై చేస్తుంటే it's an interpretation, వేరే వర్షన్ ఆఫ్
అంతే. ఇప్పుడు వాడి వేరే వెర్షన్ అంటే ఆ క్యారెక్టర్స్ని పట్టుకుని ఒక కొత్త పురాణం.
అనేసి. అవును.
రేపేం జరుగుతుందో తెలియదండి మనకి. ఇప్పుడు జరుగుతున్న దాన్ని బట్టి రేపు ఇలా జరుగుతుందని ఊహించడం అనేది అది గొప్ప విషయం. అది నాగశ్వినికి మాత్రమే సరిపోయింది, ఆయన మాత్రమే చేయగలిగాడు, అంత గొప్పగా ఊహించగలిగాడు. ఇప్పుడు రైటర్ ప్రైవసీ ఉంటుంది సార్, కవి స్వేచ్ఛ. ఆ కవి స్వేచ్ఛ ఏంటి? క్యారెక్టరైజేషన్స్ చెడిపోకుండా, ఎవరిని కించపరచకుండా కవి స్వేచ్ఛ తీసుకోవాలి. తీసుకోకపోతే సినిమా కాదు, డాక్యుమెంటరీ ఉంది. ఎవరి క్యారెక్టర్ చెడిపోయింది? అర్జునుడి క్యారెక్టర్ ఏమైనా చెడిపోయిందా? తక్కువ చేసామా అర్జునుడిని? కర్ణుడిని ఏమైనా తక్కువ చేసామా? అంటే కర్ణుడు గొప్పతనాలు చెప్తాం తప్ప
జనరల్గా కర్ణుడు అనగానే కొంచెం నెగటివ్ అనే ఇది ఉంటుంది
సార్. ప్రతి మనిషిలోనూ కర్ణుడు మహానుభావుడు, కర్ణుడులో అసలు నెగిటివ్ లేవని ఎక్కడ చెప్పలేదు కదండి. ఎక్కడ చెప్పాము ఆ సినిమాలో కర్ణుడులో అసలు నెగిటివ్ లేదు, కర్ణుడు అసలు మహానుభావుడు, అర్జునుడే విలను, కర్ణుడు హీరో అని ఎక్కడ చెప్పలేదు కదా, ఈ డైలాగ్ కూడా లేదు కదా.
అవును. లేదు లేదు.
అంటే అంటే ఎన్టీ రామారావు గారు వేశారు కర్ణుడు,
అవును.
ఇక్కడ ప్రభాస్ గారు వేశారు. అంటే ఒక హీరో వచ్చి కర్ణుడు క్యారెక్టర్ చేస్తే అర్జునుడిని తక్కువ, అర్జునుడి క్యారెక్టర్ విలన్ అని కాదు అర్థం
జనరల్గా ట్రెడిషనల్గా మన పురాణాలు ఫాలో అయ్యే వాళ్ళు అప్పుడు ఎన్టీఆర్ గారు కొత్త డైమెన్షన్ ఇచ్చేసేసి జనాల్ని పురాణాల నుంచి కొంచెం అవే తీసుకుని వెళ్ళారు. దాని తర్వాత మళ్ళీ కల్కిలో ఇలా చేశారు.
సార్. ఎవరి వెర్షన్ వాళ్ళదండి.
వ్యాసుడి పురాణాన్ని.
ఇప్పుడు అదేనండి నేను అనేది, నచ్చితేనేగా చూశారు. ఇప్పుడు వ్యాస పురాణాన్ని ఆయన తప్పుగా తీశాడా లేకపోతే రైట్గా తీశాడా అనే విషయం పక్కన పెడితే, కర్ణుల్లో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ ఆయన చెప్పాడు.
అవును, దానవీర శూరకర్ణ.
చెప్పకూడదా? కర్ణుడిని అందరూ బూతులు తిడుతూనే ఉండాలా? కర్ణుడు దానకర్ణుడు అనేది నిజమే కదండి.
కరెక్ట్.
కర్ణుడు కవచకుండలాలు దానాలు ఇచ్చిన మాట వాస్తవమే కదా. చనిపోయేటప్పుడు కూడా పన్ను శ్రీమన్నారాయణుడికే దానం చేసిన మాట వాస్తవమే కదా. ఆయన రథం భూమిలో ఇరుక్కుపోతే రథం పైకి లేపుతూ ఉంటే, చక్రం పైకి లేపుతూ ఉంటే ఆయన చంపేసిన మాట కూడా వాస్తవమే కదా.
అవును
ఆయనలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ చెప్పారు, తప్పే ఉంది. ఇప్పుడు రావణాసురుల్లో గుడ్ క్వాలిటీస్ చెప్తే తప్ప, దుర్యోధనుల్లో గుడ్ క్వాలిటీస్ చెప్తే తప్ప. ప్రతి మనిషిలోనూ బ్యాడ్ ఉంటుంది, గుడ్డు ఉంటుంది. మనం పలానా వాడు మంచివాడు అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఉన్న మంచి మాత్రమే చెప్పాలి, వాళ్ళు ఉన్న చెడు చెప్పకూడదు, చెడును దాచిపెట్టేసేయాలి. వాళ్ళు చెడు ఉన్నా సరే మనం బయట పెట్టకూడదు. వాడు అందరూ మంచివాడు అనుకుంటున్నారు కాబట్టి మంచివాడుగానే చూపిద్దాం, వాళ్ళు ఉన్న చెడు మనం చెప్పొద్దు. లేదు వాడందరూ చెడ్డవాడు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఉన్న చెడు మాత్రమే చెబుదాం, మంచి చెప్పొద్దు. వాడు చెడ్డవాడు అనుకుంటున్నారు, చెడ్డవాడుగానే ఉండనివ్వండి, వాళ్ళు ఉన్న మంచి గుడ్ క్వాలిటీస్ మనం ఎందుకు చెప్పాలి అంటే తప్పు అది. ఇప్పుడు గాంధీ గారిని కూడా విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు సార్.
అవును,
వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయటమే.
రైట్. జనరల్గా గేమ్ చేంజర్ ఫిల్మ్కి వచ్చేసరికి శంకర్ గారు ఇంతకుముందు తమిళ్లో తీసేసి తెలుగులో డబ్ చేసేవాళ్ళు. ఎంటైర్ టోటల్ టీమ్ ఒక విధంగా ఉండేది. ఈసారి ఫస్ట్ టైం అంతా న్యూ టీమ్, డైలాగ్ రైటరు కొత్త అతను, వేరే అతను, మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు, అలాగే తమన్ ఫస్ట్ టైం చేస్తున్నాడు. సో గేమ్ చేంజర్ మీకు ఒక శంకర్ గారు అనగానే ఒక ఫీలింగ్ ఉంటుంది. సో మీరు ఆయన్ని కలిసినప్పుడు మీది how did you convince him with మీ డైలాగ్స్తో ఎలాగ ఆయన్ని కన్విన్స్ అలాగే మీరు అనుకున్న విధంగానే ఉన్నారు ఆయన? అంటే మనకి ఒక ఆయన సినిమాలు చూసి ఆరాధిస్తుంటాం. సో పర్సనల్ కలిసినప్పుడు what is your feeling?
నేను Gentleman cinema చూసి మా తెనాలిలో చూశాను జెంటిల్మ్యాన్ సినిమా. సినిమా చూసి బయటకు వచ్చి పోస్టర్ దగ్గర నిలబడ్డాను. ఎవడైనా సహజంగా పోస్టర్ చూసి థియేటర్లోకి వెళ్తాడు. నేను సినిమాకి వెళ్ళి బయటకు వచ్చి పోస్టర్ దగ్గర నిలబడ్డా. నిలబడి మొత్తం ఆయన పేర్లు గీర్లు మొత్తం చూసి లైఫ్లో ఎప్పుడన్నా కుదిరితే శంకర్ గారితో ఒక చిన్న ఫోటో దిగాలనుకున్నాను నేను. కుదిరితే ఒక్క ఫోటో ఈయనతో దిగే అవకాశం వస్తుందా, ఒక్క ఫోటో దిగితే బాగుండు అనుకున్నానండి. అలాంటిది ఆయనతో కలిసి పనిచేసే అవకాశం నాకు దిల్ రాజు గారు ఇచ్చారు. వెళ్ళేటప్పుడు ఆయన ఏంటో ఆయన కొంచెం కాస్త తక్కువగా మాట్లాడటం, కొంచెం అలా ఉంటారు కదా, కొంచెం కాస్త కొంచెం ఆయన హుందాగా ఉంటాడేమో అనుకున్నాను. కానీ ఎంత డౌన్ టు ఎర్త్ అంటే, ఎంత నిరాడంబరంగా ఉన్నాడంటే ఆయన, నేను కూడా అంత నిరాడంబరంగా ఉన్నానండి వాస్తవం చెప్పాలి. అంత నిరాడంబరంగా అంత డౌన్ టు ఎర్త్ ఉన్నాడు. ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన. అసలు ఆయన కథ చెప్పిన దగ్గర నుంచి, ఆయన కథ చెప్పారు, కథ చెప్పిన తర్వాత నాకు అనిపించింది, నేను చెప్పింది కూడా ఒకప్పుడు నాకు అంత అలాంటి డైరెక్టర్తో కూర్చునేటప్పుడు ఆయన చెప్పింది వెంటనేమో మనం ఏదన్నా చెప్తే తీసుకుంటారో తీసుకోరో అనేది ఉంటుంది. కానీ నేను చెప్పేస్తూ ఉంటాను.
చెప్పకపోతే తప్పు, అది వృత్తిద్రోహం. నేను చెప్తుంటా. కానీ చెప్పేటప్పుడు డౌట్ ఉంటుంది, తీసుకుంటారో తీసుకోరో, తీసుకోకపోయినా పర్వాలేదు, అసలు ఎలా తీసుకుంటారో. కానీ అసలు ఆయన కూల్గా చక్కగా ఆయన మనం చెప్పింది ఆయన వింటారు. అది కన్విన్సింగ్గా ఉంటే కన్విన్స్ అవుతారు, కన్విన్సింగ్గా లేకపోతే మనల్ని కన్విన్స్ చేస్తారు. అందుకే ఆయన అంత గొప్ప దర్శకుడు అయ్యాడు. సమస్య లేదు.
ట్రైలర్ చూసాము, చాలా బాగుంది. మీరు ఏ టైపు డైలాగ్స్ రాశారు ఈ సినిమాలో?
అది కథను బట్టి ఉంటుందండి. ఏ టైప్ అంటే ప్రతి కథకి ఒక సోల్ ఉంటుంది, ఆ సోల్ని బట్టి మనం వెళ్ళాలి. సో మనం ఫలానా టైప్ రాద్దామని అనుకుంటే కుదిరేది కాదు అది. ఇప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి అదొక సోలు, రాజుగారి గది ఒక సోలు, కృష్ణవందే జగద్గురు ఒక సోలు, సైరా ఒక సోలు, ఖైదీ నెంబర్ 150 అదొక సోలు. అలాగే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సోల్ ఉంటుంది. త్రిబుల్ ఆర్ అదొక సోల్, ఇదొక సోల్. ఇక్కడ వచ్చేసరికి ఒక అంటే మీకు శంకర్ గారి డైరెక్షన్లో చరణ్ బాబు హీరోగా ఒక సినిమా వస్తుంది అంటే ప్రేక్షకులు ఏమేమి కోరుకుంటారో, అభిమానులు ఏమేమి కోరుకుంటారో అవన్నీ ఈ సినిమాలో ఉన్నాయండి. కావలసినంత గ్రాండియర్ ఉంటుంది. శంకర్ గారు అనగానే సమాజం గురించి ఏదో ఒకటి డిస్కషన్ ఉండాలి, సమాజం గురించి ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పాలి ఆయన అనుకుంటాం మనం.
అవును,
సినిమాకి వెళ్ళేటప్పుడు ఒకటి ఫిక్స్ అవుతాం, అది లేకపోతే మనం కొంచెం కాస్త డిసప్పాయింట్ అవుతాం. అది ఉంటుంది. అట్ the same time ఆయన సినిమాల్లో ఉండే గ్రాండియర్ ఉంటుంది, మంచి అద్భుతమైన సాంగ్స్ ఉంటాయి, ఆల్రెడీ మీరు వినుంటారు. ఆ సాంగ్స్ పిక్చరైజేషన్ కూడా అంతే ఆ శంకర్ గారి స్కూల్లో ఉంటుంది. సో శంకర్ గారి సినిమాలో మీరు ఎలాంటి డైలాగ్స్ విన్నారో, శంకర్ గారి డైరెక్షన్లో చరణ్ బాబు హీరోగా ఈ గేమ్ చేంజర్ అనేటువంటి సినిమాలో ఉన్న సోల్కి ఎలాంటి డైలాగ్స్ ఉండాలో అలాంటి డైలాగ్స్ 100% ఉంటాయి.
రైట్. ఇందులో రెండు క్యారెక్టర్స్ చేశారు. సో రెండిటికి వేరియేషన్ ఉంటుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ the డైలాగ్స్లో.
అసలు ఓ క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్కి సంబంధమే ఉండదు. అసలు ఓ క్యారెక్టర్కి ఓ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్స్కి రిలేషన్ ఉంటుంది కానీ క్యారెక్టరైజేషన్స్కి సంబంధం ఉండదు. అసలు ఆ క్యారెక్టరైజేషన్ వేరే, ఈ క్యారెక్టరైజేషన్ వేరే.
సో డైలాగ్స్ కూడా పీరియడ్ వేరు కదా.
డైలాగ్స్ కూడా ఆబ్వియస్లీ ఆటోమేటిక్ క్యారెక్టరైజేషన్ బట్టే డైలాగ్ ఉంటుంది కాబట్టి దానికి ఒక రకంగా ఉంటుంది, దీనికి ఒక రకంగా ఉంటుంది.
సో మీరు ఇందాక చెప్పారు ఒక వృత్తి ధర్మం మనం ఫ్రాంక్గా మాట్లాడేసి జెన్యున్ ఫీడ్బ్యాక్ ఇవ్వటం అనేది వాళ్ళు తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు. ఆ టైం అలా చేయటం వల్ల ఎప్పుడన్నా మీకు ఇబ్బంది కలిగే సన్నివేశాలు జరిగింది?
ఉంటుందండి, అది సహజం. అది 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 ప్రాసెస్. కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. మనం చెప్తాం. అది బిగినింగ్లో ఏంటంటే ఎదుటి వాళ్ళు తీసుకోకపోతే హర్ట్ అయ్యేవాడిని. బిగినింగ్లో మనం చెప్పాము వీళ్ళు తీసుకోలేదని హర్ట్ అయ్యేవాడిని. ఇప్పుడు హర్ట్ అవ్వట్లా.
తీసుకుంటే ఆహా తీసుకున్నారు, తీసుకోలేదు ఆహా తీసుకోలేదు, అంతే. అలా అనుకోవాలో లేదా హర్ట్ అవడం అలవాటు అయిపోయింది అనుకోవాలో తెలియదు, అది జరిగిపోయింది.
రైట్. మీ డైలాగ్స్కి 100% అంటే అందరూ యాక్టర్స్ జస్టిఫై చేస్తారు. మీ డైలాగ్స్ని అందరికంటే ఎక్సలెంట్గా ఎవరు చెప్పారనుకుంటున్నారు?
సార్ క్యారెక్టర్ని బట్టి సార్, ఏ క్యారెక్టర్ని బట్టి ఆ క్యారెక్టర్. ఇప్పుడు నేను ఎవరు తక్కువ చేశారు చెప్పండి? నా సినిమాలు ఒకసారి మీరు చూశారు కదా.
అవును,
ఇప్పుడు మనకి కృష్ణమందే జగద్గురులో రాణాబాబు తక్కువ అని చెప్పాలా, లేకపోతే మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజులో శర్వానంద్ గారు తక్కువ అని చెప్పాలా, గౌతమిపుత్ర శాతకర్ణి బాలయ్య బాబు తక్కువ అని చెప్పాలా, ఖైదీ నెంబర్ 150 చిరంజీవి గారు తక్కువ అని చెప్పాలా?
శర్వానంద్.
ఎవరు తక్కువ? ఆ క్యారెక్టర్కి వాళ్ళు ప్రాణం పోశారు, 100% అద్భుతంగా చేశారు. లేకపోతే ఆ సినిమాలు హిట్ అవ్వవు కదా.
అవును.
ఫలానా వాళ్ళు అద్భుతంగా చేశారు, ఫలానా వాళ్ళు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, ఫలానా వాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉన్నారు, ఇవన్నీ ఉండవండి.
మీరు క్రిష్ గారికి అన్ని సినిమాలు చేశారు, ఒక్క కొండపొలం తప్పితే.
అవును.
ఎందుకు రీజన్ కొండపొలం చేయకపోవటానికి?
కొండపొలం అది ఆల్రెడీ నా నవలండి. అది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినటువంటి నవల, చాలా గొప్ప నవల. ఆ నవల నేను చదివాను. అయితే దానికి ఆ నవల రాసినటువంటి సన్నపురెడ్డి గారు అయితేనే దాన్ని న్యాయం చేస్తాననిపించింది. నేను న్యాయం చేయగలను, కానీ అంత న్యాయం చేయలేనేమో అనిపించింది. ఆయన అయితే అద్భుతం, ఎందుకంటే ఆల్రెడీ నవల రాసి ఉన్నారు. ఆ నవల్లోనే దాదాపుగా డైలాగ్స్ మ్యాక్సిమం ఆ నవల్లో డైలాగ్సే వాడతారు. ఒకవేళ కొత్తగా నేను రాసినా కూడాను అక్కడక్కడక్కడక్కడ నా డైలాగులు ఉంటాయి, మ్యాక్సిమం నవల్లో డైలాగులే ఉంటాయి. అలాంటప్పుడు నా పేరు వేసుకోవడం అనేది అన్యాయం. రెండు, ఇంకా చెప్పాలంటే రూరల్ రాయలసీమ రాయాలి. అక్కడ అర్బన్ రాయలసీమ వరకు నేను మెయింటైన్ చేయగలను, నేను మేనేజ్ చేయగలను అర్బన్ రాయలసీమ వరకు. రూరల్ రాయలసీమ మీద దాని మీద కమాండింగ్ ఉండాలి. సన్నపురెడ్డి గారికి ఆయన ఆ ఏరియాకి సంబంధించిన వ్యక్తి, రూరల్ రాయలసీమ మీద ఆయనకి కమాండింగ్ ఉంది. సో ఆయన అయితేనే బాగుంటుందని చెప్పేసి నేను కూడా ఫీల్ అయ్యాను. యాక్చువల్గా నన్నే అడిగారు ఫస్ట్ క్రిష్ గారు, మనం ఒకసారి నేను నవల చదవండి, ఈ సినిమా మనం చేద్దాం. అప్పటికే నేను నవల చదివి ఉన్నా. నేను చదివాను సార్, మళ్ళీ చదువుతానని చెప్పి చదివాను. చదివిన తర్వాత నేనే చెప్పాను, సార్ నేను చేయటం అనేది న్యాయం కాదు, అది సన్నపురెడ్డి ఆయన వారు చేస్తేనే బాగుంటుందండి అంటే, సరే అయితే ఆయన చేత రాపిద్దామని అని చెప్పి ఆయన చేత రాయించాను. అంతే, అంతకంటే లేదు.
రైట్. ఇంతకుముందు మీరు టీవీ సీరియల్కి చేసినప్పుడు స్క్రీన్ ప్లేకి అవార్డు వచ్చిందన్నారు. సో మీకు డైరెక్షన్, స్క్రీన్ ప్లే ఉన్న ఇంట్రెస్ట్ ఉందా ఇంకా?
ఎందుకుంటే సార్ ఉంటుంది, చేస్తాను
చేస్తారా? ఓకే.
చేస్తాను.
Game Changer 10th January release అవుతుంది. మీకు తెలుసు, స్టోరీ తెలుసు, టోటల్ ఓరియంటేషన్ తెలుసు. సో మీరు ఫ్యాన్స్కి, మూవీ లవర్స్కి ఏం చెప్తున్నారు ఆ ఫిలిం గురించి?
పండగ చేసుకోండి అంతే.
రేపు వచ్చేది మామూలు సంక్రాంతి కాదు, అది శంకరాత్రి. అది శంకర్ గారి సంక్రాంతి, శంకరాత్రి. అది సమస్య లేదు, అందులో పెద్ద హిట్ అవుతుంది సినిమా, సమస్య లేదు. అటు చరణ్ బాబు ఫ్యాన్స్ గుండెల మీద చేసుకొని కాలరెత్తి ఇది మా సినిమా అని చెప్పుకోవచ్చు, సమస్య
రైట్. మీ నెక్స్ట్ మూవీస్ ఏమున్నాయి, ఫోర్త్ కమింగ్ ఫిల్మ్స్?
ఉన్నాయండి. ఇది నెక్స్ట్ మన మైత్రి మూవీస్, మన సన్నీ డియోల్ చేస్తున్న సినిమా.
రైట్. జాట్ మర్చిపోయా, జాట్కి మీరేంటి ఎలా రాయగలిగారు జాట్కి?
నేను తెలుగులో రాస్తుంటే దాన్ని హిందీలో ట్రాన్స్లేట్ చేస్తాను అంతే.
సో ఎమోషన్ అనేది మీరు
నేను తెలుగులో రాస్తున్నాను, దాన్ని హిందీలోకి ట్రాన్స్లేట్ చేస్తాను.
హిందీలో ట్రాన్స్లేట్ చేస్తున్నారు. రైట్, ఓకేనండి, all the best, thank you.
<laughs>